దేవుడు ఏ విధముగా మాట్లాడి తెలియచేసినట్లుగా ఈ సంవత్సరం వర్షమైనను పడదని చెప్పాడు. అలా చెప్పిన కారణం వలన ఆ వర్షము పడకుండా ఎంతో కరువుతో ఇబ్బంది పడుతూ వచ్చారు. ఎందుకు? మరొకసారి కొన్ని రోజుల తర్వాత మరలా మరలా వర్షం పడుతుందని చెప్పారు. నువ్వు వెళ్ళి ఆహాబును దర్శించు, విపరీతమైన వర్షం పడబోతుందని దేవుడు చెప్తూ వచ్చాడు. వెళ్ళాడు, వర్షం పడుతూ వచ్చింది. అదే రీతిగా దేవుడు కూడా నాతో మాట్లాడుతూ వచ్చారు. నాతో మాట్లాడి దేవుడు తెలియజేసిన విషయం భారతదేశం గురించి, భారతదేశ పరిస్థితుల గురించి దేవుడు కొన్ని మాటలు జనవరిలోనే దేవుడు మాట్లాడుతూ వచ్చారు. ఈ భారతదేశంలో వర్షాలు, విస్తారమైన వర్షాలు కలుగుతాయి, కలగకుండా మానవు. కానీ అవి పంటకు మేలు చేసే వర్షాలు కాదు, హాని చేసే వర్షాలు కాదు. హాని చేసే వర్షాలు, తుఫానుకరమైన వర్షాలు. అనేక ప్రాంతాల్లో తుఫాను భయంకరంగా వస్తుంది.
ప్రకృతి పగబట్టిందా అన్నట్లు వానలు విలయం సృష్టిస్తున్నాయి. వరదలు ఎప్పుడూ లేని విధ్వంసాన్ని మిగులుస్తున్నాయి.
ఆ ప్రభావము మనము ఈ దినాల్లో మనం చూస్తూ ఉన్నాం. చాలా వేదనకరమైన సంఘటనలు. ఎందుకు, కారణం ఏంటి అని చూస్తే భారతదేశంలో ఈ 2024లో విపరీతమైన వర్షాలు, వరదలు ముంచెత్తుతున్నాయి. వరదలకు ఎన్నో రాష్ట్రాలు, ప్రాంతాలు, పట్టణాలు, గ్రామాలు అల్లాడిపోతూ ఉన్నాయి. ఏంటి కారణం? మీరు గమనిస్తున్నారు కదా, చూస్తున్నారు కదా. అనేక ప్రాంతాలు, కేరళ, తమిళనాడు, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, ఆంధ్రప్రదేశ్, పలు రాష్ట్రాలలో వర్షము 2024లో విస్తారంగా పడుతూ వచ్చింది. అయితే ఇది విపరీతమైపోయింది. అనేక చోట్ల కొట్టుకుపోయిన పరిస్థితులు మనం చూస్తూ వచ్చాం. వరదల వలన ఇల్లులు, ప్రాణ నష్టం జరుగుతూ వచ్చింది. కారణం ఏంటో తెలుసా? దేవుడు పుట్టించే వరదలు కాదు ఇది. దేవుడు కోపంతో తెలియజేసే వరదలు కాదు ఇది. నేను ఆల్రెడీ మీతో మాట్లాడుతూ వచ్చాను. దేవుడికి కోపం వస్తే అది చాలా విపరీతంగా ఉంటుంది. కాదు, ప్రకృతి కోపపడుతూ ఉంది. మనుషులు స్వార్థప్రియులుగా, ధనాపేక్షకులుగా, అపవిత్రులుగా, దేవుని ఎరగని వారిగా, నపుంసకులుగా, వాయు వరస లేని జీవితము, అక్రమమైన పరిస్థితి, చిన్న పెద్ద తేడా లేని స్థితి, ఘోరమైన పరిస్థితిలో గుండా వెళుతూ ఉంది ప్రపంచము. దాని కారణం వలన ఈ దినాల్లో మనం చూస్తూ ఉన్నాం.
దేవుడు వాక్యము తన దాసులతో మాట్లాడుతూ వచ్చారు. నేను పుట్టక మునిపే, తల్లి గర్భములో పుట్టక మునిపే దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్న వ్యక్తిగా దేవుడు నన్ను స్థిరపరుస్తూ వచ్చాడు. నా సాక్ష్యం చాలా పెద్దది, చాలా గొప్పది, వింతైనది కూడా. మీకు కొంచెం మాత్రమే తెలుసు. కానీ ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుడు తన దాసునితో మాట్లాడి జరగబోయే విపత్తు గురించి ముందుగానే మాట్లాడుతూ వచ్చారు. ఎవరికి తెలియని సంఘటనలు, ఎప్పుడు వినని సంఘటనలు దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. జాగ్రత్తగా ఉండండి, పరిస్థితులు చాలా దారుణంగా మారుతూ ఉన్నాయి. యెషయా గ్రంథం ఒక మాట నేను చూపిస్తాను చూడండి. యెషయా గ్రంథము 1వ అధ్యాయం 1వ అధ్యాయము 2వ వచనం. యెహోవా మాటలాడుచున్నారు, ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు, నేను పిల్లలను పెంచి గొప్పవారిగా చేసేదని వారు నా మీద తిరగబడి ఉన్నారు. ఎద్దు తన కామందు నెరుగును, గాడిద సొంత వాని దొడ్డి తెరుచుకున్నారు. ఆకాశం ఆలకించు, భూమి చెవియొగ్గని ఒక్కొక్క ప్రాంతం గురించి, ఒక్కొక్క దేశం గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రజలు వినలేని పరిస్థితిలో ఉన్నారు. ఎప్పుడైనా అర్థం చేసుకోండి, జరుగుతున్న విషయము దేవుడు దాసుడు ద్వారా దేవుడు తన యొక్క ప్రవక్తను ఏర్పాటు చేసుకుని మాట్లాడి భారతదేశానికి జరగబోతున్న సంఘటన గురించి దేవుడు ముందుగానే హెచ్చరిస్తూ వచ్చాడు. 2023 గురించి మాట్లాడడం జరుగుతూ వచ్చింది. 2023లో వర్షము పడదు భారతదేశానికి, ఎక్కడ అక్కడ అక్కడ పడుతుంది. కానీ 2024 గురించి మాట్లాడుతూ విపరీతమైన వరదలు, విపరీతమైన వర్షం పడుతుందని దేవుడు తెలియజేస్తూ
2024లో అనేక ప్రాంతాలలో వర్షాలు విస్తారంగా కలుగుతాయి, వర్షాలు పడతాయి, విస్తారమైన వర్షాలు కలుగుతాయి. అవి అనేక ప్రాంతాలు వస్తాయి. కానీ అవి కరువును తెప్పించే వర్షాలు కనబడతాయి. కరువులు తెప్పించే వర్షాలు చాలా నష్టం కలుగుతుంది, ప్రమాదకరమైన పరిస్థితులు ఎదురవుతాయి. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, వీటి గురించి మనం ప్రార్థన చేద్దాం. ప్రభువు కార్యం జరిగించేవాడు. ఆయనకు ప్రార్థన చేయగానే ద్వారాలు తెరిచి మూసేస్తాడు ఆయన. ఇది నేను మీకు చెబుతున్నాను, భారంతో ప్రార్థన చేయండి, కన్నీటితో. ఇది మాత్రము మీ మనసులో గుర్తుపెట్టుకోండి.
వచ్చారు హెచ్చరించు ప్రజల్ని. నోవాహు దినాలలో ఏ విధంగా ప్రజలు తినుచు త్రాగుతూ పెళ్ళికిచ్చుచు ఇల్లు కట్టుకొంచు జీవించినట్లుగా ఈ దినాల్లో కూడా అలానే ఉన్నారు. తింటున్నారు, తాగుతున్నారు, జీవిస్తున్నారు. నిజమైన దేవుడు ఎవరు, నన్ను పుట్టించిన దేవుడు ఎవరు, సృష్టించిన సృష్టికర్త ఎవరు అని గ్రహించలేని స్థితిలో ప్రపంచ ప్రజలందరూ వెళ్ళిపోతూ ఉన్నారు.
భారంగా ప్రార్థన చేద్దాం. దేవుడు ప్రేమగలవాడు. దేవుడు మనల్ని శిక్షించకుండా ఊరకుండవచ్చు. కానీ మానవుడు చేస్తున్న పరిస్థితిని బట్టి, మానవుడు చేస్తున్న స్వార్థము, అవినీతి, నేనే బతకాల, కుళ్ళు కుట్రల వలన ప్రపంచము, దేశాలు, రాష్ట్రాలు అన్ని స్థితిలోకి వెళ్తూ ఉన్నాయి. నువ్వు బ్రతికే బ్రతికే ఎంత? కొన్ని సంవత్సరాలే. నువ్వు బ్రతికే జీవితం ఎంత? 60, 70, లేకపోతే 30, లేకపోతే 100. ఇప్పుడు బ్రతికే వాళ్ళు 30, ఇక 70, 80 అనుకుంటావా? అది నీ యొక్క భ్రమే. కానీ ఎప్పుడేం జరుగుతుందో తెలియదు. Jesus Christ వాక్యం చెప్తుంది, సమయం ఉండగానే సద్వినియోగం చేసుకుంటున్నాడు. ఎప్పుడు మరణం వస్తుందో, ఏ విధంగా వస్తుందో తెలియదు. ఆలోచించండి, జ్ఞాపకం చేసుకోండి. అనేక విషయాలు దేవుడు మాట్లాడేవారు, నీతో మాట్లాడతారు, నీతో మాట్లాడతారు. విమర్శలు చేసేవారు చాలామంది ఉంటారు. ఎన్నో సందర్భాల్లో ఎన్నో రీతిలో చెప్పినప్పుడు విమర్శలు చేయడమే పని చేస్తూ ఉన్నారు. కానీ ప్రత్యేకంగా సూటిగా స్పష్టంగా మాట్లాడిన మాట, దేవుడు మాట్లాడిన మాట, జరగబోతున్న పరిస్థితుల గురించి ప్రత్యేకంగా దేవుడు మాట్లాడుతూ వచ్చారు, వింటూ వచ్చారు అందరూ. అనేక మంది యూట్యూబ్లో వీక్షిస్తూ వచ్చారు, ఫేస్బుక్లో వీక్షిస్తూ వచ్చారు. ఉపద్రవాల గురించి చెప్పడం జరుగుతూ వచ్చింది. సమయం లేదు సోదరుడా, సద్వినియోగం చేసుకో. చిన్న మంట తగిలితేనే నీ చేతికి ఎంత బాధపడతావో, అలాంటి నరకంలో పడితే ఎట్లా? ఏ విధంగా నరకం నుంచి నువ్వు తప్పించుకోగలవు? ఆలోచన చేసుకుందామా? పాపక్షమాపణ పొందుదామా? పశ్చాత్తాపడదామా అని దేవుని దగ్గర అడిగితే దేవుడు సహాయం చేస్తూ ఉంటాడు. భారతదేశము జరగబోయే సంఘటన గురించి మాట్లాడుతూ వచ్చారు. అట్ the same time ప్రపంచములో కూడా ఇలాంటి వాతావరణం ఉంటుందని దేవుడు తన యొక్క దేవుని యొక్క సేవకునిగా దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. ఆలకించండి, ఆలోచించండి. రక్షణ పొందే తరుణం ఇదే, రక్షణ పొందే సమయం ఇదే. నీతో మాట్లాడతాడు దేవుడు. కనిపెట్టు ప్రభు దగ్గర. ఏదో మాట్లాడిన అబద్ధాలు, రాత్రి యేసయ్య నా కల్లో వచ్చాడండి, ఇలా మాట్లాడండి చెప్పే వ్యక్తులు ఉండి అబద్ధికుడివి నువ్వు. అబద్ధం, నువ్వు అబద్ధం చెప్తున్నావు. ఏదో ద్వేషించి యేసుప్రభుని తిట్టి క్రైస్తవుల మీద ఏదో మాట్లాడంటే అది అబద్ధం. నువ్వు ఖచ్చితంగా ప్రభు దగ్గర అడుగు, యేసయ్య నీతో మాట్లాడతారు. జరగబోయే సంఘటనల గురించి ఎన్నో విషయాలు, ఒకటి కాదు రెండు కాదండి, దేవుడు నాతో మాట్లాడిన విషయాలు ఎన్నో సందర్భాలు దేవుడు చెప్పినవి జరుగుతూ వచ్చాయి, నెరవేరుతూ వచ్చాయి. అవి ప్రజలకు క్షేమముగా, ప్రజలు అర్థం చేసుకున్నట్లు, రక్షణ పొందినట్లు, వారు పాపక్షమాపణ పొందినట్లు తెలియజేయగలుగుతున్నాం. ఒక నిజమైన బోధకుడు ఎలా ఉంటాడో తెలుసా? పాపాన్ని గురించి హెచ్చరిస్తాడు. పాపము, నువ్వు పాపం చేస్తున్నావు, ఇదిగో పాపం చేయటం వల్ల ఎలాంటివి వస్తున్నాయని నిజమైన బోధకుడు హెచ్చరిస్తాడు. ఇలాంటి హెచ్చరించినప్పుడు కూడా అనేక మంది అనేక రకంగా మాట్లాడుతూ ఉంటారు.
దేవుడు చెప్పిన మాట యిర్మీయా తీసుకెళ్ళాడు, వారిని వినని వినకపోయిని వారికి ప్రకటించన్నాడు. చెప్తూ వచ్చాను. అనేక రీతిగా మాట్లాడడం జరుగుతూ వచ్చింది. ప్రమాదాల గురించి, హెచ్చరికల గురించి యిర్మీయా ఇశ్రాయేల్ ప్రజలకు గురించి చెప్తూ వచ్చాడు. ఇశ్రాయేల్ ప్రజలారా, మీరు బబులోనికి వెళ్తే బాగుపడతారంటే, లేదు లేదు మేము ఇక్కడే ఉంటామండి అని మాట్లాడుకుంటూ వచ్చారు. తర్వాత ఏమైపోయింది? వారందరూ చాలామంది ఇబ్బంది పడి దేవుడి మాట వినక నష్టపోయి చంపబడిన తర్వాత అప్పుడు కొంతమంది బబులోను వెళ్ళారు. బబులోనులో యిర్మీయా క్షేమంగా ఉన్నాడు. గమనించండి, వీటిని అర్థం చేసుకోండి. దేవుడు చెప్పిన మాట చెప్పినట్లుగా నెరవేరుతున్న దినాలు మనం చూస్తున్నాం ఇవి. దేవుడు ఇంకా ఏం తెలియజేస్తాడో వాటిని నేను వివరిస్తాను, తెలియజేస్తాను. ప్రభు దగ్గర కనిపెట్టి ఆయన చెప్పిన దాన్ని ఖచ్చితంగా వివరించడానికి దేవుడు కృప చూపిస్తారు, సహాయం చేస్తారు. కాబట్టి ఆలోచించండి, రక్షణ తీర్మానం చేసుకొని పశ్చాత్తాపడి మారుమనసు పొందండి. ఒకవేళ నీవు ఇది కొట్టేసి అబద్ధము అనుకున్నా దేవుడే తీర్పరి, అది నీ యొక్క ఆలోచన. చూడండి, దేవుని వాక్యంలోకి వెళ్ళి మనం యెషయా గ్రంథము చూస్తూ వచ్చాం కదా. 1 రాజుల 18వ అధ్యాయం 1వ వచనం, నేను భూమి మీద వర్షం కురిపించబోచున్నాను, ఏలియాకు ప్రత్యక్షమై నీ వెళ్ళి ఆహాబును దర్శించుము అనగా, వర్షం కురిపించబోతున్నా, వెళ్ళి దర్శించు, వర్షం కురిపిస్తానన్నాడు. అక్కడ వర్షం కురిపించను అన్నాడు. 2023 వర్షం పడదు, కష్టమైన పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పడం జరుగుతూ వచ్చింది. ఎక్కడో ఒక చోట కలుగుతున్న స్థితే, కానీ 2024లో భయంకరమైన పరిస్థితి కలుగుతుంది. ప్రకృతికి మనం తట్టుకోలేమో. ఇది దేవుడు పెట్టిన కార్యమా? దేవుడు ఇలా శిక్షిస్తాడండి, దేవుడు ఇలా బాధ పెడతాడంటే దేవుడు పెట్టింది కాదండి. దేవుడు పెడితే చాలా విపరీతంగా ఉంటుంది. ఇంకా ఇప్పుడు మనం టీవీలలో అనేక చోట్ల వింటూ ఉన్నాం, అనేక ప్రదేశాలు వింటూ ఉన్నాం. వారే అతిక్రమంగా అక్రమంగా జీవిస్తూ స్థలాలు కొనుక్కొని ఏదైతే చేసేసి ప్రకృతి కోపం పుట్టించి చేస్తూ వచ్చారండి అని చెప్తా ఉన్నారు. కానీ ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ దినాల్లో ఎక్కడ చూసినా డ్రగ్స్ అని, గంజాయి అని, వ్యభిచారమని, దొంగతనమని, నరహత్యలని, అపవిత్రతని, నిజమైన సృష్టికర్తను నమ్మక వారి యొక్క జీవితాన్ని పాడు చేసుకుంటూ చిన్న వయసులోని చిన్నతనంలోని Jabardasth లని ఏదో సినిమాలు ప్రోగ్రాంలు పెట్టి ఆ స్టేజ్ మీదనే పిల్లల ముందే అక్రమమైన జీవితం, అశ్లీలమైన వీడియోలు, ఫోటోలు, వీడియోలు చూస్తూ జీవితాన్ని గడుపుతూ శరీర సంబంధమైన కార్యం ఇలాంటివి చేస్తే ఏమొస్తాయి? మంచిగా నీకు నూనె పూసి మంచి తలంటి పౌడర్ రుద్ది బాగా చేస్తారా?
మానవుడు చేసిన పాపానికే శిక్ష పడుతూ ఉంది, రాబోతుంది. ఎప్పుడైనా అర్థం చేసుకోకపోతే పరిస్థితి అట్లే ఉంటుంది. ఒకవైపు వరదలు, ఒకవైపు యుద్ధాలు జరుగుతున్నాయి. జరగబోయే పరిస్థితి మనము గమనిస్తూ ఉన్నాం. ఇస్రాయల్ దేశంలో భయంకరమైన యుద్ధం జరుగుతుంది. యుక్రెయిన్ ఏంటి పరిస్థితులు, కరువు, తుఫాన్లు, తెగుళ్ళు, భూకంపాలు ఏంటండి అంటే చివరి దినాల్లో జరగబోయే సంఘటనల గురించి దేవుడు మాట్లాడుతూ వచ్చారు. జరగబోయే విషయాల గురించి వాటిని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే బైబిల్ నీకు అర్థమవుద్దే, విమర్శ చేయవు, అర్థం చేసుకుని బతుకుతావు, జాగ్రత్తగా ఉంటావు. ఎవరు చెప్పలేని సంఘటనలు ప్రపంచంలో ఎవ్వరు కూడా ఈ 2024లో ఏం జరగబోతుందో చెప్పాల. కానీ భారతదేశం గురించి, ప్రపంచం గురించి, అమెరికా గురించి, దేశ దేశాల గురించి ఒకే విషయం, వర్షాలు వరదలు రాబోతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. అవి దేనికి వస్తాయో కూడా చెప్పడం జరుగుతూ వచ్చింది. ఇది నాకు మహిమ కాదు, నేను నిమిత్త మాత్రమే, పనికిరాని వాడిని నేను. నా దేవుడు యెహోవా దేవుడు నాతో మాట్లాడి నాకు తెలియజేసిన విషయాలు నేను ప్రకటిస్తూ వచ్చాను.